Telangana ప్రజల ఆకాంక్షలను, అమరుల ఆశయాలను తుంగలో తొక్కి telangana రాష్ట్ర సాధన కోసం ప్రాణ త్యాగాలకు సైతం సిద్ధపడ్డ ఉద్యమకారుల గొంతులు నొక్కి అక్రమ కేసులు మోపి జైళ్లలో నిర్బంధించి telangana ను లక్షల కోట్ల అప్పుల్లో ముంచింది చాలక మరోసారి నమ్మించి తడిబట్టతో గొంతు కోయాలని చూస్తున్నది BRS రజతోత్సవ సభను నిరసిద్దాం అని telangana ఉద్యమకారుల J A C chairman Sultan Yadagiri, secretary general Tummala Praful Ram Reddy, J A C నాయకులు చంద్రన్న ప్రసాదులు పేర్కొన్నారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని telangana ఉద్యమకారులు జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ telangana ప్రజలు ఆకాంక్షలను, అమరుల ఆశయాలను తుంగలో తొక్కి telangana రాష్ట్ర సాధన కోసం ప్రాణ త్యాగాలకు సైతం సిద్ధపడ్డ ఉద్యమకారుల గొంతులు నొక్కి అక్రమ కేసులు మోపి జైళ్లలో నిర్బంధించి telangana ను లక్షల కోట్ల అప్పుల్లో ముంచింది చాలక మరోసారి నమ్మించి తడిబట్టతో గొంతు కోయాలని చూస్తున్న BRS రజతోత్సవ సభను నిరసిద్దాం అని telangana ఉద్యమకారుల J A C chairman Sultan Yadagiri, secretary general Tummala Praful Ram Reddy, J A C నాయకులు చంద్రన్న ప్రసాదులు పేర్కొన్నారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని telangana ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ telangana రాష్ట్రంలోని ముఖ్యమంత్రిగా కేసీఆర్ విఫలం చెందాడని, ప్రజలు ఎన్నికల్లో విస్మరించారని తెలిపారు. ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చాలని మాట్లాడినా ప్రశ్నించిన ఉద్యమకారులపై కేసులు పెట్టి నిర్బంధించినటువంటి ఘన చరిత్ర కేసీఆర్ కి దక్కిందని మండిపడ్డారు. BRS పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు ఏండ్లు కాలేదని, టీఆర్ఎస్ ను BRS గా మార్చి వజ్రోత్సవం పేరుతో మరోసారి telangana ప్రజలను మోసం చేసేందుకు వస్తున్నాడని తెలిపారు. ఉద్యమకారులు, BRS కార్యకర్తలు ఈ సభకు వెళ్లొద్దని కోరారు. కేసీఆర్ కుటుంబ ఆస్తులపై సీబీఐతో విచారణ జరిపి అక్రమ కేసులను ప్రభుత్వంతో జప్తు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వంకు విజ్ఞప్తి చేశారు. కేసీఆర్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్లతోటి కక్షపూరితంగా telangana ఉద్యమకారులపై పెట్టిన ఉపా కుట్ర కేసులను ఎత్తివేయాలని తెలిపారు.
అన్నా, కొద్దిగా కిందికి పెట్టండి, ఫేస్లు కనిపించాలి.
జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు.
రజోత్సవాల పేరు పేరుతో telangana సమాజాన్ని మోసం చేయాలనుకుంటున్నటువంటి BRS పార్టీ రజోత్సవాల పేరుతో.
సేమ్ సేమ్.
పనిచేసుకుంటూ telangana అమరవీరుల కుటుంబాలకు, telangana కళాకారులకు, అదేవిధంగా telangana ఉద్యమకారులకు కోసం పనిచేస్తూ ఉంది. మేము కూడా గతంలో టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినాం.
కేసీఆర్ లేపిన దాంట్లో కూడా నేను కూడా ఒక వ్యక్తినే. ఆ రోజు రెండు వేలలో మేమేమంటున్నామంటే ఇప్పటిదాకా మోసం చేసింది చాలు ఉద్యమకారులను, telangana ప్రజలను ఇంకా ఏం మోసం చేద్దామని సభలు పెడతా ఉన్నాం. కాబట్టి మేము telangana ప్రజలకు అందరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన రోజే దాని పని అయిపోయింది. కాబట్టి మీరందరూ కూడా ఈ మీటింగ్కు వెళ్ళొద్దని చెప్తూ, అదేవిధంగా ఏదైతే telangana ఉద్యమకారులు ఉన్నాయో ఆ డిమాండ్లు కూడా పూర్తిగా ముందుకు ఉంచి దీన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా telangana ఉద్యమకారుల జేఏసీ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పోరాడాలని కోరుతూ.
ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ సమావేశం వాస్తవంగా
ఓకే.
ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మేము ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతున్నాం అన్నటువంటి విషయాన్ని ఒకసారి మనం మన్నం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీ ఉద్భవించి, టీఆర్ఎస్ పార్టీ ఉద్భవించి తర్వాత అంతకంటే ముందు కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది అరవై తొమ్మిది ఉద్యమంలో పన్నెండు వందల మంది బలిదానాలు రెండు వేల ఒకటి తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు వందల పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు telangana ఉద్యమకారులు. అనేక మంది ఇబ్బందులు పడ్డారు, కోర్టులకు వెళ్ళారు, జైలు జైలు పాలయ్యినరు, లాఠీ దెబ్బలు తిన్నారు, మరి అనేక మంది అమరులయ్యారు. ఈ అమరుల కుటుంబాల గురించి కానీ, అమరుల యొక్క సంక్షేమం గురించి కానీ, ఉద్యమకారుల గురించి కానీ ఏనాడైనా మీరు పట్టించుకున్నారా అంటే ఎప్పుడు కూడా మీరు పట్టించుకోలేదు. ఎంతసేపు కూడా ఏ పార్టీ నుండి ఎవరు వస్తున్నారు, ఏ యొక్క కాంగ్రెస్ నుండి ఏ ఏ ఎమ్మెల్యే వస్తున్నాడు, ఏ బీజేపీ నుండి ఏ ఎమ్మెల్యే వస్తున్నాడు, ఏ కమ్యూనిస్ట్ పార్టీ నుండి ఏ ఎమ్మెల్యే వస్తున్నాడు, మీ యొక్క సీటును కాపాడుకోవడం కోసం మాత్రమే అధికార బలం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క జంప్ జిల్లాలను ప్రోత్సహించి మరి దుర్మార్గమైనటువంటి పరిపాలనను సాగించినటువంటి వ్యక్తులు. బీఆర్ఎస్ పాలనలో ఎట్లా తయారైందంటే, అంతకంటే ముందు ఎలక్షన్లు వచ్చినాయంటే ఏదో ఒక బిర్యానో ఒక బీర్ బాటిల్ వచ్చేటువంటి ఒక రోజులు ఉండేటివి. కానీ మీ కాలంలో మీరు వచ్చిన తర్వాత డబ్బున్నవాడే రాజకీయం చేయాలి, డబ్బుంటేనే రాజకీయం చేయాలి, డబ్బుతోనే రాజకీయం చేయాలి, ఆ డబ్బే సంపాదించాలి అని చెప్పి ఒక పరిమితులంటూ కూడా లేకుండా అనేక రకాలుగా లక్షల కోట్ల రూపాయలను మీరు యొక్క పేరుతో చలామణి చేసి ఆ రకంగా డబ్బు సంపాదించుకోవడం జరిగింది. మీ యొక్క హయాంలో శాండ్ మాఫియా కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, గొర్రెల మాఫియా కావచ్చు, కార్ రేస్ మాఫియా కావచ్చు, అనేక కోణాల కుంభకోణాలు మీ కాలంలో జరిగినాయి. ఏ కోణం నుండి చూసినా కుంభకోణాలే మీ కాలంలో కనపడుతున్నాయి. మీరు ఒక్కొక్కరు హరీష్ రావు లాంటి వాళ్ళు, కేటీఆర్ లాంటి వాళ్ళు, కవితక్క లాంటి వాళ్ళు, కేసీఆర్ లాంటి వాళ్ళు ఏ ఒక్కరు కూడా లక్ష కోట్లకు తక్కువ ఎవరు లేరు. మీరందరూ కూడా ఎలక్షన్ కంటే ముందు రెండు వేల ఒకటి కంటే ముందు మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటిది, రెండు వేల ఒకటి తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత మీ ఆర్థిక పరిస్థితులు ఏంటి అని ఆలోచన చేస్తే ఈ రోజున ఒక్కొక్కరు కూడా లక్షల కోట్లకు మరి మీరు అక్రమ సంపాదనని చేసుకోగలిగింది.